తెలంగాణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. ఆయనతో పాటు ఆయన మేనల్లుడు హరీష్ రావు న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయడం సంచలనంగా మారింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు నమోదు చేస్తుండటంతో వాటికి వ్యతిరేకంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు న్యాయ పోరాటానికి దిగారు. ఈ సందర్భంగా భూపాలపల్లి జిల్లా కోర్టు నోటీసులు జారీ చేయడంతో వాటిని కొట్టివేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేయడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో అవినీతి చోటు చేసుకుందని ఓ ప్రైవేట్ పిటిషన్ భూపాలపల్లి కోర్టు ఇచ్చిన నోటీసులను కేసీఆర్, హరీష్ రావు సవాల్ చేశారు. తమకు జారీ చేసిన నోటీసులను రద్దు చేయాలని క్వాష్ పిటిషన్లో కేసీఆర్, హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. భూపాలపల్లి కోర్టు నోటీసులు జారీ చేయగా విచారణకు రావాలని పిలిచినట్లు సమాచారం. ఇక మాజీ మంత్రి కేటీఆర్ చుట్టూ ఫార్ములా ఈ రేస్ కేసు వెంటాడుతోంది. సిబిఐ కేసు నమోదు చేయగా ఈ విషయంలో బెయిల్ పొందిన కేటీఆర్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేయడంతో భారీ షాక్ తగిలింది. ఈ వ్యవహారంలో త్వరలో కేటీఆర్ కు ఈడీ నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. నోటీసులు జారీ చేసిన అనంతరం కేటీఆర్ ను ఈడీ విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయి. ఇటు కేటీఆర్, అటు కేసీఆర్, హరీష్ రావుకు ఇలా కేసులు వెంటాడుతుండటంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కవిత జైలుకు వెళ్లి వచ్చిన నాటి నుంచి గులాబీ పార్టీ కోలుకోలేదు. ఈ క్రమంలో ఈ వ్యవహారం గులాబీ పార్టీలో ఆందోళన రేపుతోంది.